Hi hello viewers, welcome back to my channel. This is me Suman, geologist. ఈరోజు కామారెడ్డి జిల్లా ఇండ్రియాల అనే గ్రామంలో గడిచిన చివరి వారంలో ఒక రైతుకి 450 ఫీట్లలో 2.5 ఇంచెస్ వాటర్ వచ్చింది. వాళ్ళు వాళ్ళ పక్క రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వలన వాళ్ళ ల్యాండ్లో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే వీళ్ళ ల్యాండ్లో డ్రైనేజ్ ప్యాటర్న్, మన భూమి మన బాడీ లోపల వీన్స్ నరాలు అయితే ఎలా ఉంటాయి, నరాల నుండి రక్తం ఎలా ప్రవహిస్తుందో అలాగే భూమి లోపల భూగర్భ జలాలు డ్రైనేజ్ అనే ఒక పాయలు అంటారు కదా, వాటి గుండా ప్రవహించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా నీరు ఎత్తైన ప్రదేశం నుంచి వంపు భాగం వైపు ప్రవహించే అవకాశం ఉంటుంది. కానీ కింది నుంచి పై భాగంకి ఎప్పుడు కూడా వ్యతిరేక దిశలో నీరు అనేది ప్రవహించదు. భూమి లోపల భూగా అంతర్భాగంలో రకరకాల కదలికలు జరుగుతుంటాయి ఖండాల మధ్యలో. వాటి ద్వారా ఏమైనా భూకంపాలు వచ్చినప్పుడు కానీ భూమి లోపల ఉన్న స్ట్రక్చర్స్ అనేవి తేడాలు జరుగుతుంటాయి. న్యాచురల్గా ఈ డ్రైనేజ్ ప్యాటర్న్స్ అనేవి న్యాచురల్గా ఏర్పడతాయి. వీళ్ళు ఇది చూస్తున్నారు కదా, ఇదంతా వీళ్ళ సైటు, 6 ఎకరాల బిట్ ఇది. నల్లరేగడి అనేది అక్విఫర్ జోన్ కాదు, అక్విక్లూడ్ అంటాము. అంటే పొరాసిటీ వాటర్ని పట్టుకుంటుంది కానీ వాటర్ని ఇచ్చే గుణం కలిగి ఉండదు. ఇది చూస్తున్నారు కదా, ఇది ఈత చెట్టు అంటారు. ఈత చెట్లు ఉన్న దగ్గర నీరు ఎక్కువగా ఉంటుంది అనే అవకాశం ఉంది. ఎక్కడైతే మీ భూమి లోపల కనుక ఈత చెట్లు ఉన్నట్లయితే వాటి దగ్గర ఎక్కువ వాటర్ సోర్స్ అనేది ప్రవహింపజేసే అవకాశం ఉంటుంది. ఇది ప్రయోగాత్మకంగా నేను కర్ణాటక అనే రాష్ట్రంలో రాయచూర్ ఏరియాలో ఒక రైతు పొలంలో ఈత చెట్ల పక్క పొంటి ఒక డ్రైనేజ్ ప్యాటర్న్ పోతుంది, దాన్ని ఐడెంటిఫికేషన్ చేసి దాని మీద డ్రిల్ చేయించాను. 35 ఫీట్లకు 3 ఇంచుల వాటర్ వచ్చింది. సో ఈ ల్యాండ్లో ఈ రైతు పొలంలో కూడా ఈత చెట్ల పక్క పొంటి ఒక డ్రైనేజ్ ప్యాటర్న్ పోతుంది కింది భాగంలో. అందువల్ల ఈ ఏరియాలో వాటర్ అనేది ఉంది, అక్విఫర్ జోన్ అనేది దొరకబోతుంది. ఇది అక్విక్లూడ్ కదా, అక్విక్లూడ్ అయితే ఈ పైన ఏదైతే సాయిల్ జోన్ ఉందనేది, సాయిల్ అనేది అక్విక్లూడ్. కానీ భూమి లోపలికి వెళ్ళిన తర్వాత హైలీ వెదర్డ్ కానీ సెమీ వెదర్డ్ కానీ ఫ్రాక్చర్ జోన్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఫ్రాక్చర్ జోన్ అంటే ఇక్కడ మాతృశిల వచ్చేసి గ్రనైట్ అనేది పింక్ గ్రనైట్ అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి పింక్ గ్రనైట్ అంటే ఆర్థోక్లేస్ ఫెల్స్పార్ గ్రూప్ సంబంధించి ఆర్థోక్లేస్ అనేది ఒక ముఖ్యమైన మినరల్. ఆ మినరల్ ఈ భూమి లోపల కింది భాగంలో ఉంది, భూ అంతర్భాగంలో. దాని ఫ్రాక్చర్స్ ఉంటే పై భాగంలో వాటర్ పడుతున్నాయి, 80 ఫీట్ల వాటర్ పడుతున్నాయి కానీ కూలిపోయే అవకాశం ఉంది. నల్లరేగడి అక్విక్లూడ్ అనే ఈ నల్లరేగడి పట్టుకొని ఉండడం వలన వాటర్ అనేది పైకి రాకుండా చేస్తుంది. ఒక్కోసారి కొలాప్సింగ్ నేచర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. స్టెబిలిటీ అనేది లేకపోవడం వలన ఎక్కువగా సాయిల్ జోన్ అనేది ఎక్కువగా ఉంటే ఈ అక్విక్లూడ్ వాటర్ని పట్టుకుంటే వాటర్ని ఇవ్వదు బయటికి, కాబట్టి ఒకసారి కూలిపోయే అవకాశం ఉంటుంది. సో రైతులందరూ మీ భూమి లోపల కూడా ఇలాంటి ఈత చెట్లు ఆ గట్టు వెంబడి న్యాచురల్గా ఉండుంటే ఖచ్చితంగా ఆ ఏరియాలో వాటర్ సోర్స్ అనేది ఉంటుంది, డ్రైనేజ్ అనేది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించగలరు. సైన్స్ని అందుబాటులో ఉంది రైతులందరికీ. సైన్స్ని వాడితే ఎవరు తిట్టరు. సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని వాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. కాబట్టి రైతులు భూగర్భ జలాల అన్వేషణలో చాలాసార్లు ఓడిపోయినట్లయితే సైన్స్కి ఉపయోగించి భూమి లోపల ఉండే నీటిని చూసే సైంటిస్టులని, క్వాలిఫైడ్ జియాలజిస్టులని మీ భూమి లోపలికి మీ దగ్గరికి పిలిపించుకొని వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించి మీ భూమిలో ఒక మంచి పాయింట్ ఇవ్వడానికి, మంచి నీటి నిల్వ ప్రదేశాన్ని కనిపెట్టడానికి వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తారు. కాబట్టి రైతులందరూ గమనించి సైన్స్ వైపు అడుగులేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు మాతో సర్వే చేయించుకోవాలనుకుంటే నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430. నా పేరు Suman, geologist. Thank you.